Hi friends, welcome to Rihansivlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు కొంచెం ట్రెండ్ అయింది కదా, అమ్మమ్మ వాళ్ళు మనవరాలకి గాజులు పెట్టాలి, అమ్మమ్మ వాళ్ళు బూరెలు are sweets చేసుకొని వస్తారు అని చెప్పి, అలానే వదిన మరదల గాజులు అని ట్రెండ్ అయింది కదా. ఇక అట్లా వచ్చిన ఫార్మాలిటీని ఎందుకు బ్రేక్ చేయాలని చెప్పి మా వాళ్ళు అయితే ఇక ఇవాళనైతే గాజులు అయితే తీసుకొని వచ్చిర్రు. మళ్ళీ ఎట్లా ఐదు తీర్ల గాజులు అంటే ఐదు డజన్లు ఐదు కలర్లు అయితే తీసుకొని వచ్చిర్రు. ఇంకా మా మమ్మీ మా పిన్ని అయితే ఇద్దరు వచ్చిర్రు. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి అయితే వర్షం అయితే ఫుల్గా ఉండే, వాళ్ళు వచ్చే టైంకి అయితే వర్షం ఆగిపోయింది. అందుకనే మాకు కొంచెం ఇబ్బంది అనేది ఏది లేకుండానైతే కంప్లీట్గానైతే అయింది. ఇక మా మమ్మీ అయితే అందరికీ బొట్టు పెట్టి అయితే గాజులు వేస్తుంది. ఆమెను మా రీహన్ అయితే ఒక దగ్గర కూర్చోబెడితేనైతే కరెక్ట్గా కూర్చోవట్లేదు. ఎందుకంటే ఈ చేతి పట్టుకొని గాజులు వేసేసరికి వీళ్ళు ఏం చేస్తారు అనగబట్టినట్టు అయ్యి ఏం చేస్తారు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఆమె అయితే చేతి అయితే అస్సలు ఇవ్వలేదు. ఇక ముందు అయితే వీడియో తీసుకుంటూ మా వాళ్ళైతే ఇక మా రిహాన్ పిలిచిర్రు. అదోటి ఇదోటి చెప్పేసి అయితే ఇక ఆమెను మెల్లగా కూర్చోబెట్టి ఇంకా గాజులు అయితే ఇస్తుంది. ఐదు తీర్లు కదా, ఐదు డజన్లు, కానీ ఆమె చేతికి అన్నీ వేస్తే కరెక్ట్గా ఉండదు కదా, అంటే చిన్న చేతి కదా, అందుకే ఇంకా మా మమ్మీ అయితే ఐదు ఐదు గాజులు మాత్రమే వేసింది. ఇంకా వేయడంతోనే ఇక మరి అయితే ఇక ఎప్పుడెప్పుడు లేవాలా అని అయితే చూస్తుంది, అస్సలు కూర్చుంటలేదు. ఆమెను కూర్చోబెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయింది. ఇక మా మమ్మీ అయితే వేస్తుంది. ఇక వేయడం కంప్లీట్ అయినాకనైతే ఇక వీళ్ళు స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫార్మాలిటీ ఉంటుంది కదా గాజులు వేయడం అయిపోయినాకనైతే ఇక గల్లు గల్లు అంటుండే ఒకసారి చూసుకోమని చెప్పేసి అని అన్నారు. అన్నాక మా తమ్ముడైతే ఇక ఏ చాలా సెట్ అయినాయి అది ఇది అన్న కొద్దీ ఆమె ఫోన్ ఫోన్నే చూసుకుంటుంది. ఇక మా మమ్మీ వాళ్ళు ఒక స్నాప్ దిగారు. ఇక అదే రకంగా ఇక ఒక స్వీట్ అయితే పెట్టిర్రు. స్వీట్ పెట్టిన కొద్దీ తింటుంది కానీ రిటర్న్ వాళ్ళకైతే పెట్టా అని అనుడు. ఇక ఆమెను కూర్చోబెట్టడానికి గాజులతోని ఊపి శబ్దం చేసి అట్లా ఇట్లా చేసి అయితే మళ్ళీ కూర్చోబెట్టినాం. ఇక మా పిన్ని కూడా వచ్చింది, తను బొట్టు పెట్టి అయితే తను కూడా ఇక గాజులు వేస్తుంది. ఆల్రెడీ ఈమెకి అటు ఇటు వేసిర్రు కదా, అవే ఫుల్ అయిపోయినాయి. ఇక అవి తీయద్దు కదా అని చెప్పేసి ఇక అట్లనే ఉంచి ఇక మా పిన్ని కూడా మా మమ్మీ ఇస్తా అంటే ఐదు ఐదు మూడు మూడు అట్లా అయితే వేసింది. ఎందుకంటే అన్ని గాజులు పట్టవు కదా అందుకోసమనే. ఇక ఆమె అయితే ఒక్క దగ్గరనైతే కూర్చోవడం లేదు. ఆమెకు ఇది చెప్పి అది చెప్పి ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పేసి అయితే ఇక మా వాళ్ళు ముచ్చట పెడుతూ అయితే ఇక గాజులు అయితే వేపిస్తున్నాము. ఇంకా తనైతే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అసలు నా చేతులు ఆగబడుతున్నారు అన్న వేళనైతే చూసింది. ఇక ఎప్పుడెప్పుడు లేద్దామా అని అయితే ట్రై చేస్తే ఇక గట్టిగా పట్టుకొని అయితే కూర్చున్నాము. మా పిన్ని వేసేసరికి అయితే ఆ గాజులు మొత్తం హ్యాండ్ నుంచి ఇక బయటకు వచ్చే అంత అయిపోయినాయి, ఫుల్గా నిండింది. లాస్ట్కి వేళ్ళని పట్టుకొని అయితే కూర్చోబెట్టిన ఆమె అయితే అస్సలు కూర్చోవట్లేదు మరి ఇహ అయితే.
వీళ్ళు ఏమో చేస్తారు అన్న వేళ అయిపోయింది ఆమెకి. ఇక ఇటు సైడ్ కూడా వేసింది. అటు సైడ్ ఓన్లీ ఎట్లా అంటే మొత్తం చేతి ఫుల్ఫిల్ అయిపోయింది, పట్టుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండే. అందుకోసమనే తన ఫింగర్స్తోని మాత్రమే ఇట్లా పట్టుకున్నా. ఇక ఇటు సైడ్ పట్టుకోరు ఇక వేస్తారు అని అంటే ఆమె అస్సలు హ్యాండ్ ఇచ్చుడు లేదు, నిల్చోవడము కూర్చోవడమే లేదు అస్సలు. కొంచెం సతాయించింది. ఇక అటన ఇటన అయితే మొత్తానికైతే ఇక గాజులు అయితే వేసిర్రు. వేసి ఒక ఇప్పుడు తీయద్దు అని అన్నారు కదా, కాసేపు ఉంచాలి అని చెప్పేసి అయితే ఇక ఉంచినాము. ఇంకా సేమ్ వాళ్ళ చిన్నమ్మమ్మ అయితే ఎప్పుడెప్పుడు వేద్దామా అన్న ఆరాటం కొద్ది అయితే వర్షంలో కూడా వచ్చిర్రు. ఇక మొత్తానికైతే ఇక ఫుల్ఫిల్గా వేసేసిర్రు, గాజులు అయితే వేసిర్రు. అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్న ప్లాన్ శ్రావణంలో వేద్దామని అనుకున్నారు, బట్ ఎక్స్పెక్ట్ చేయకుండానే వచ్చిర్రు. వచ్చి అయితే ఇక వేసిర్రు. వేసినందుకు వాళ్ళకు సాటిస్ఫాక్షన్, మాకు కూడా సాటిస్ఫాక్షన్. ఇక మా శ్రీహాన్ చేతులు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా చిన్నమ్మ స్వీట్ పెడతానని చెప్పేసి స్వీట్ పెడతానైతే మా రీహ పని మా రీహనే చేస్తుంది. ఆ స్వీట్ను మొత్తం తింటుంది, అది తీస్తేనేమో ఏడుస్తుంది. మా వాళ్ళేమో ఫోటో కోసం అని చూస్తే ఆల్రెడీ సగం స్వీట్ తిన్నది మా రీహ. నాలాగా మా రీహ స్వీట్స్ అంటే ఇష్టం. ఇక మా మమ్మీ వాళ్ళైతే ఇక కొన్ని ఫొటోస్ దిగారు. ఇంకా మేము వాళ్ళకి గాజులు వేసినందుకు రిటర్న్ గిఫ్ట్గానైతే మా మమ్మీకి ఉన్న మా పిన్నికి అయితే శారీస్ అయితే పెట్టింది. మా రీహతోనే అయితే ఇప్పించిన. ఇక వాళ్ళు చాలా హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీ. వచ్చినందుకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇక ఫైనల్గానైతే ఫొటోస్ దిగినాం. Thanks for watching.